Welcome to Drishyam news. Nizamabad జిల్లా ధర్పల్లి మండలం రామడుగు, కేసారం, మైలారం, చల్లగర్క, దనంబండ, దుబ్బాక, రేకులపల్లి గ్రామాల్లో రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. సందర్భంగా నేడు సుమారు 12 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులను ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 సంవత్సరాలలో చేయలేని అభివృద్ధిని కేవలం 15 నెలల్లోనే చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని ఆయన అన్నారు. రైతులకు మద్దతు ధర, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, సన్నాలకు 500 రూపాయల బోనస్ మరియు పేద ప్రజలకు ఉచితంగా సన్నబియ్యం, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు తదితర పథకాలతో దేశంలోనే తెలంగాణ అగ్రస్థానంలో నిలిచిందని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్ముర్జున బాలరాజు, జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య, సొసైటీ చైర్మన్ వెంకయ్య గారి Janardhan Reddy, Puppala Subhash, market committee director Mangitya Naik, ఆయా గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రూరల్ రిపోర్టర్ ప్రసాద్, DRUSHYAM NEWS, ధర్పల్లి మండలం.
నేను వైద్య వృత్తిలో ఉన్నప్పుడు కానీ, మరి తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు కానీ, మరి ఎమ్మెల్సీగా ఉన్నా కానీ, మరి తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా మీరు చూపించినటువంటి ప్రేమ, మీరు చూపించినటువంటి అభిమానము నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. మరి గ్రామం మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి గ్రామానికి ఏది అవసరం ఉందో అవన్నీ కూడా ఖచ్చితంగా చేసి పెడదామనే ఆలోచనతోని ఇవాళ మీ యొక్క దుబ్బాక గ్రామానికే దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమంతో రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ మన అక్కడ దేవస్థానం నల్లగుట్ట దేవస్థానం కావాల్సినటువంటి రోడ్డు, అదేవిధంగా ఇక్కడ చెరువు మీద మన మూడు గుట్ల తాండకు రోడ్డు, అదేవిధంగా ఇక్కడ మన దమనపేటకెళ్ళి మరి ఇక్కడ దుబ్బాక ధర్పల్లి రోడ్డు, ఇవన్నీ కూడా తీసుకొని మరి ఇంటర్నల్ రోడ్స్ కూడా అన్నీ కూడా తీసుకొని మీ గ్రామానికే ఇవాళ 6 కోట్ల రూపాయలు. దాంట్లో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉంది, ఎన్ఆర్జీఎస్ ఫండ్ ఉంది, మరి చాలా రకాల ఫండ్ ఉంది. ఇవాళ మన స్కూల్ను అభివృద్ధి చేసుకోవడానికి కూడా అక్కడ ఒక అంగన్వాడీ స్కూల్ లేదంటే అంగన్వాడీ స్కూల్ కూడా 12 లక్షల రూపాయలతోని మనం అక్కడ శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇంకా చాలా చేసేది ఉంది. అక్కడ మధ్యలో నేను అక్కడ ఫౌండేషన్ వేసినప్పుడు మరి మన వాళ్ళే ఇక్కడ మహిళలు అంటూ ఉంటే ఈ మెయిన్ రోడ్ ఒకటి మంచిగా చేయించారు అన్నారు. మరి అక్కడ నుండి రామాలయం కంటే ముందు నుండి అక్కడ నుండి మన డీపీ తండా పోయేది కూడా అక్కడ నుండి మరి ఇక్కడ ఈ తల్లి తెలంగాణ విగ్రహం వరకు కూడా తప్పకుండా అది రోడ్డు, సీసీ రోడ్డు కానీ ఇంకా మరి పెద్ద రోడ్డు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము. అది కాకుండా దుబ్బాక టు సికింద్రాబాద్ రోడ్డు, సికింద్రాపూర్ రోడ్డు అది కూడా మరి చాలా అవసరం ఉందని చెప్పారు. అది ప్రపోజల్ పెట్టాము, త్వరలోనే అది కూడా శాంక్షన్ అవుతుంది. అది కాకుండా ఇంకా దుబ్బాకలో ఏదున్నా ముఖ్యంగా మీకు అందరికీ ఒక విషయం చెప్పుకోదామని అనుకున్నాము. మేము ఎలక్షన్ కన్నా ముందు చెప్పినాం, దుబ్బాకలో ఇల్లు లేని వారు ఉండకూడదు, ఖచ్చితంగా 100కి 100% అందరూ కూడా పక్కా ఇళ్లతో ఉండాలి. మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం. ఇలా మన కాలం ఇందిరమ్మ అవుతా ఉంది. ఇవాళ మనకు 3500 ఇల్లు పోయిన సంవత్సరము, ఈ సంవత్సరం 3500 ఇల్లు ఈ సంవత్సరం రాబోతా ఉన్నాయి. మనకు ఇప్పుడు మన చేతిలో 7000 ఇల్లు ఉన్నాయి. మీరు దుబ్బాక గ్రామంలో ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా మీ మీ ప్లాట్లలో మీరు ఇల్లు కట్టడానికి సిద్ధంగా ఉంటే మీకు ఇల్లు శాంక్షన్ చేస్తాం 5 లక్షల రూపాయలు. కాబట్టి మీరు కట్టుకోవడానికి ముందుకు రండి. మీ జాగాలో మీరు కట్టుకోవచ్చు. ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ ఏంటంటే మీ జాగాలో మీరు కట్టుకోవచ్చు, గవర్నమెంట్ కట్టింది, మీ ఇష్టం ఉన్నట్టు కట్టుకోవచ్చు. కాకపోతే 400 ఫీట్లు మినిమం ఉండాలి. 5 లక్షల రూపాయలు మనం ఇస్తున్నాం కాబట్టి 400 ఫీట్లు మినిమం ఉండాలి. మీరు అవసరం ఉంటే 1 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు మీరు కలుపుకొని ఇంకా కొంచెం పెద్ద కూడా కట్టుకోవచ్చు. ఇక మరీ డూప్లెక్స్ కట్టుకుంటాను 3000 ఫీట్లు కట్టమంటే ఇయ్యరు, ఎందుకంటే అది గర్భుల కింద రాదు. ఇప్పుడు సపోజ్ మీరేమైనా డబ్బులు ఉన్న వాళ్ళు పెద్ద ఇల్లు కట్టుకుంటాం, మాకు అందుకే ఇందిరమ్మ ఇల్లు కింద 5 లక్షల స్కీమ్ ఇవ్వండి, ఇయ్యరు. మీకు ఇంకొక 200-300 ఫీట్లు ఎగ్జామ్షన్ ఇస్తాం. 400 ఫీట్ల వల్ల 700 ఫీట్లు కట్టుకోవచ్చు, 800 ఫీట్లు కట్టుకోవచ్చు. కానీ అంతకంటే ఎక్కువ కట్టుకుంటే మన ఇందిరమ్మ స్కీమ్ వర్తించదు. దయచేసి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే ప్లాట్లు ఉన్నాయో ప్లాట్లు ఉన్న వాళ్ళు మీరు కట్టుకోండి. త్వరలోనే ఒక 10-15 రోజులు మీరు ముగ్గు పోసుకోండి. తప్పకుండా మేము మీకు ప్రొసీడింగ్ ఇస్తాం గవర్నమెంట్ తరఫున చెప్తా ఉన్నాం. ఇక సెకండ్ ఫేజ్ మీకు ఎవరికైతే ఇల్లు లేవు కానీ ప్లాట్లు కూడా లేవు, వాళ్ళకు అవసరం ఉంటే గవర్నమెంటే మనకు 2 ఎకరాలు 3 ఎకరాలు ఇక్కడ ఊరి దగ్గర ఎక్కడన్నా కొని మీకు 75 గజాల ప్లాట్ ఇచ్చి దాంట్లో కూడా ఇల్లు కట్టిస్తాం. ఒకవేళ ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా దాన్ని కూడా సాల్వ్ చేస్తాం. మొత్తం మీద ఇప్పుడు రాబోయే 3-4 ఏళ్లలో ఈ టర్మ్ ఇప్పుడు మాకు 15 ఏళ్ళు 16 ఏళ్ళు అయింది నేను గెలిచి, ఇంకొక 3.5 ఏళ్ళు ఉంటాం. ఈ 3.5 ఏళ్లలో దుబ్బాకలో ఇల్లు లేని వారు ఉండకూడదు. 100% అందరికీ ఇల్లు కట్టిస్తాం. అదేవిధంగా ఇవాళ ఇంతకుముందు శేఖర్ బాబు గారు చెప్పారు, చాలా స్కీములు మనం మీకు అందరూ కూడా తెలుసు, మీరు రోజు టీవీలు చూస్తున్నారు, మరి వార్తాపత్రికలు చదువుతా ఉన్నారు, మీకు అందరూ కూడా విజ్ఞులు, చాలా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామం ఇది. గత 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన.